కేసముద్రం మార్కెట్లో పత్తి కొనుగోలుకు దళారులు కొంటున్న పత్తి కొనుగోలులో భారీ మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. నిన్న దళారీ కొనుగోలు చేయడానికి ప్రయత్నించిన పత్తి కొనుగోలులో భారీ మోసం బయటపడింది. నిత్యం రైతులను మోసం చేస్తున్న దళారులు. కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో జరుగుతున్న మోసాలపై వరుస కథనాలు ప్రసారం చేస్తున్న MHBD news. అధికారులు కఠిన చర్యలు తీసుకోకపోతే త్వరలోనే అసలు బాగోతాన్ని మీ ముందుకు తీసుకురాబోతుంది MHBD news.
కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో మొన్న గూడూరు మండలానికి సంబంధించిన వంపుతండకు సంబంధించిన వాంకటోతు నరేష్ అనే రైతు పత్తి తీసుకొచ్చారు. వాస్తవంగా మార్కెట్ కమిటీ వారు నిన్న CCI కొనుగోలు మరియు ప్రైవేటు పత్తి వ్యాపారస్తులు కొనుగోలు నిలిపివేయాలని ఒక ప్రకటన ఇచ్చింది. ఈ విషయాన్ని గమనించాక రైతు గూడూరు నుంచి ఇక్కడికి కేసముద్రం వ్యవసాయ మార్కెట్కి వచ్చాడు. మార్కెట్ లేకపోవడం వలన కొంతమంది రైతులు ఈ మార్కెట్ యార్డులో ఉండడం వలన కొంతమంది దళారులు పత్తి కొనుగోలు చేస్తామని ఈ నరేష్ దగ్గరికి దళారులు వచ్చి ఏం తెచ్చినామని అని అంటే పత్తి తెచ్చినామని చెప్పిన తర్వాత ఆ పత్తి మేము 6,900 రూపాయలు కింటా పెడతామని నమ్మగొలిపి ఈ నరేష్ను తన డబ్బా దగ్గరికి ఆటోలో తీసుకొని పోయి ఆడ జోక్షును తన డబ్బా దగ్గరికి ఆటోలో తీసుకొని పోయి ఆడ జోకులో మొత్తంగా 27 బస్తాలలో మొత్తంగా 8 క్వింటాల 10 కిలోలు మాత్రమే బరువు వచ్చింది. అప్పుడు నరేష్కు డౌట్ వచ్చి ఈ జోకులో తేడా ఉంది, నువ్వు 6900 నాకు అవసరం లేదు, నువ్వు జోకులో తేడా వచ్చిందని చెప్పి నాకు ఒక గంట టైం ఇవ్వండి, ఆ గంటలో నేను డిసైడ్ చేసుకుంటా అంటే లేలే నువ్వు ఇస్తేనేమో 54,000 రూపాయలు నీకు వస్తాయి, 54,000 తీసుకొని పో, లేకపోతే నీ పత్తి తీసుకొని పో అని చెప్పడం వల్ల నరేష్ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే దిగుమతి చేసిందో హమాలికి ఈ 500 ఇవ్వమంటే అంత లేదని 270 రూపాయలు ఫోన్పే చేసిన తర్వాత అదే సరుకును ఆ పత్తిని తీసుకొని మళ్ళీ కేసముద్రం వ్యవసాయ మార్కెట్ యార్డులో వేసిండు. ఈరోజు అదే పత్తికి 6,601 రూపాయి రేటు పలికింది. ఆ రేటు ప్రకారం ఇవాళ జోకు కాంటా చేసిన తర్వాత కాంటాలో 10 క్వింటాల 71 కిలో వచ్చింది. అంటే బయట దళారి మార్కెట్ రేటు కంటే 100-200 ఎక్కువ చెప్తానని చూపి తర్వాత కాంటాలో భారీ మోసం జరగడం అంటే 2 క్వింటాల 71 కిలో చిల్లర మోసం జరిగింది. అంటే తక్కువలో తక్కువ ఒక 18 నుంచి 20 వేల రూపాయల లాసు రైతు పోయేటోడు. అందుకే ప్రతి రైతు కూడా కేసముద్రం వ్యవసాయ మార్కెట్ను నమ్మి మార్కెట్లో తమ వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకొని లాభపడాలని మహబూబాబాద్ జిల్లా న్యూస్ తరపున మేము కోరుతున్నాం. నరేష్ ఏం మాట్లాడతాడో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
900 రూపాయలు రేటు వేస్తా అని అన్నాడు నాకు. అయితే సరే అన్న నీతోనే వస్తా, బత్తాలు వేసుకుపోదామని బత్తాలు వేసుకొని అన్న కాడికి తీసుకెళ్ళాను. బత్తాలు వేసుకొని ఇంటికి తీసుకోపోయిన తర్వాత వెయిట్ అనేది చూస్తే 55 కిలోలు, నా వెయిట్ చూస్తే 55 కిలోలు వచ్చింది. అయితే 55 కిలోలు వచ్చినాక మావానికి కూడా నిలబెట్టాను, ఆయనకు కూడా 55 కిలోలు వచ్చింది. బత్తాలు వేస్తే ఒక బత్తా వచ్చేసి 39 కిలోలు వెళ్ళింది. మిగతా బత్తాలు ఫస్ట్ బత్తా 39 కిలోలు వెళ్ళినాక రెండో బస్తా 35 కిలోలు వచ్చింది, మూడో బస్తా 33 వచ్చింది, నాలుగో బస్తా 32 వచ్చింది. అలాగే 27, 28, 30, 29 అట్లా బస్తాలు మొత్తం వస్తున్నది. కావున నేను ఏం చేశానంటే బత్తాలు మొత్తం ఇంత తక్కువ వస్తున్నది కదా అని మొత్తం బత్తాలు మొత్తం కాంట పెట్టేశాను. రేటు కూడా రేటు విషయాల్లో ఈడ 6,600 ఈడ రేటు అనుకున్నాము. కావున ఆడికి పోయినాక బత్తాలు కాంట పెట్టినాక అన్న నాకు బత్తాల మీద డౌట్ అనేది వచ్చింది, నేను బత్తాలు అయితే అమ్మను, పట్ట అయితే చేసినావు కదా, బత్తాలు కింటాలు ఎన్ని కింటాలు అంటే 27 బస్తాలకు 8 కింటాలు అయినాయి నాకు. 8 కింటాలు కాక డబ్బులు పట్టి చేస్తే 54,000 డబ్బులు వచ్చినాయి. కావున అన్న ఇన్ని నేను 27 బస్తాలు తెచ్చాను కదా, 8 క్వింటాలే పత్తి ఎట్లా అవుతుంది, నాకు ఒక గంట సేపు టైం ఇవ్వు అన్న అని నేను చెప్పాను. అయితే అన్న ఏమన్నాడు, అన్న నీకు టైం ఎందుకు, నీకు నువ్వు చెప్పిన రేటే నేను వేసాను కదా, నువ్వు ఏమైనా కావాలంటే ఇంకో రేటు అడగా అన్న అని అన్నాడు. అయితే అన్న ఏ రేట్ అయినా ఓకే, కానీ నేను ఒక గంట సేపు నాకు టైం ఇయ్యన్న, నేను తర్వాత వచ్చి బత్తాలు అయితే కాంట చేసేసాను, పట్టి కూడా చేసేసాను, ఒక గంట తర్వాత నేను డబ్బులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతా అన్న అని నేను చెప్పాను. అయితే అన్న ఏమన్నాడు, అన్న గంట టైం ఇస్తే భారతంలో నీ బత్తాలు కావాలి ఎవరు ఉంటారు, బత్తాలు కాకపోతే తీసుకొని వెళ్ళిపో అని నాతోనే అన్నాడు. అయితే అన్న అట్లా ఎందుకు ఉంటుంది అన్న, నేను బత్తాలు అయితే నీకు అమ్మేశాను కదా, పట్టి కూడా చేసేసాను కదా, నా బత్తాలు పోతే నాదే పోతుంది కదా, నేను డబ్బులు తీసుకొనే పోతా, అదే నీకు అమ్మినప్పుడు బత్తాలు నీ బాధ్యత ఉంటుంది కదా అని నేనన్నా. అయితే అన్న ఏమన్నాడు, అన్న అలా కుదరదన్న, నీకు క్యాషా ఫోన్పేనా ఏది చెప్తే అది నీకు డబ్బులు ఇచ్చేస్తా, తీసుకొని వెళ్ళిపో అన్న అని అన్నాడు. అయితే అన్న నాకు నమ్మకం లేదు, నేను 27 బస్తాలు తెచ్చిన 8 క్వింటాలు ఎట్లా అవుతుందన్న, నేను అమ్మలేనన్నా, నీ డబ్బులు వద్దు క్వింటాలు వద్దన్న, నా బత్తాలు నేను తీసుకొని పోతా అని నేను అన్నా. అయితే అన్న ఏమన్నాడు, అన్న భారతాను ఇప్పుడు బత్తాలు దింపినా కదా, అమ్మాయి ఎగుమతి దిగుమతి ఎవరు ఇస్తారన్న అన్నాడు. అన్న నీకు ఎగుమతి దిగుమతి ఎంత కావాలన్నా నేను ఇచ్చేస్తా అన్న. అయితే బత్తకి 20 రూపాయలు తమ్ముడు అన్నాడు. 27 బత్తలకు 500 అడిగాను, 500 అయినా ఇస్తా అన్నా అని నేను అన్నా. అయితే ఎట్లా వేయాలన్నా 500 ఏ లెక్క ప్రకారం, నువ్వు ఎగుమతి అయితే చేసినావు దిగుమతి అయితే చేసినావు, ఎగుమతి ఎక్కియలేదు కదా బస్తాలు, దింపిన వరకు అయితే డబ్బులు ఇచ్చేస్తా అన్న అని నేను అన్నా. అయితే ఎంత ఇస్తావు అన్నాడు. అయితే 270 రూపాయలు ఇస్తా అన్న, ఎక్కిస్తే 500 ఇస్తా అన్న అని నేను అన్నా. అయితే నువ్వు ఎక్కియడం అవసరం లేదన్న, నేను 270తోనే నీకు ఇచ్చేసి నా బస్తాలు నేను వేసుకొని పోతా అని మార్కెట్కి వచ్చేసాను. మార్కెట్కి వచ్చేసినాక ఈడ సీసీఐ అనేది కొనుగోలు స్టార్ట్ అయింది. అయితే నిన్న మార్కెట్ బంద్, ఇవాళ సీసీఐ స్టార్ట్ అయింది. అయితే ఇవాళ మార్కెట్ రేటు 67, 66 అట్లా పడుతుందన్న. అయితే నాది కూడా 6,600 రూపాయలు 1 రూపాయి నాకు మార్కెట్ రేటు పడ్డదన్న ఇవాళ. అయితే నిన్న బత్తాలు 27 బస్తాలు 8 క్వింటల్ అయినది. రేటు 6,750 రూపాయలు, 800 రూపాయలు రేట్ వేసిండు ఆడ బయట. అయితే ఇవాళ మార్కెట్కి తీసుకొస్తే 6,601 రూపాయి ఇవాళ మార్కెట్లో రేటు పడ్డదన్న. అయితే బత్తాలు 27 బస్తాలు కాంటా పెట్టిస్తే ఈడ 10 క్వింటల 71 కిలోలు ఈడ మార్కెట్లో అయినాయి అన్న. అయితే వాటికి డబ్బులు 71,000 చిల్లర అనేది డబ్బులు ఈడ మార్కెట్లో కలిసి వచ్చిందన్న మనకు. ఆడికి ఈడికి 2 క్వింటల పత్తి డిఫరెంట్ అనేది వచ్చిందన్న. అందుకనే నేను మార్కెట్లో అమ్మేశానన్న. ఇక మహబూబాబాద్ జిల్లా న్యూస్కు కృతజ్ఞతలు చెప్తున్నాను.